మీకు చాలా ఇష్టమైన పాట ఏంటి సార్?
నేను దాదాపు చాలా పాటలు రాశానండి. అందులో నాకు ఈ మధ్యలో రాసినటువంటి పాట మానవ జీవితం పైన రాసినటువంటి పాట. ఎందుకంటే ఈ దేహం అనేటువంటిది ఒక అద్దె కొంప లాంటిది అనేటువంటి ఒక ఆలోచన వచ్చి చాలా డెప్త్ పోయి ఈ పాట రాయడం జరిగింది. ఇది సమాజానికి ఉపయోగపడుతుందని భావిస్తూ మీకోసం ఈ పాట పాడుతున్నాను. నాకు ఇష్టమైన సాంగ్.
ఓకే.
అద్దె కొంప గదరా నీకు ఆశలు ఎందుకురా, తొమ్మిది గడపల ఇల్లు తొంగి చూడు నీచమురా, ఆహారము అద్దె కట్టి నిరంతరం నీరు పెట్టి పట్టు బట్టలు కట్టి పట్టం గడితే ఏ క్షణంగులునో దేహం ఎప్పుడిది రాలునో. అద్దె కొంప గదరా నీకు ఆశలు ఎందుకురా, తొమ్మిది గడపల ఇల్లు తొంగి చూడు నిజమురా. అద్దె కొంప గదరా జీవాశలు ఎందుకురా, తొమ్మిది గడపల ఇల్లు తొంగి చూడు నిజమురా. ఆహారము అద్దె కట్టి నిరంతరం నీరు పెట్టి పట్టు బట్టలు కట్టి పట్టం కడితే ఏ క్షణంగులునో దేహం ఎప్పుడు రాలునో జీవ, ఏ క్షణంగులునో దేహం ఎప్పుడు రాలునో. అందరూ నా వాళ్ళంటామురా, రోజంతా ఆశతో ఉంటామురా, బంధాల మోజులో పడిపోయి బతుకంత విర్రవీగి బతుకుతుంటామురా, ఏదో రోజు పిలుపు వచ్చేనురా, ఏదో రోజు పిలుపు వచ్చేనురా, నీ అందాల బంధాలు తెగిపోవురా, భార్య పిల్లలు బంధుమిత్రులంతా వచ్చి నీ బాకీ తీరిందని నిన్ను సాగనంపునురా. అద్దె కొంప కదరా జీవ ఆశలు ఎందుకురా, తొమ్మిది గడపల ఇల్లు తొంగి చూడు నిజమురా. కోట్లకు ఎదిగిన కోటీశ్వరుడైన కాటిలోన కాలిపోవాలిరా, అపురూపమైన అంద సందానాన్ని అగ్గిలోన బూడిదవ్వాలిరా, సృష్టిలో ఏది ఉండదిరా.
సృష్టిలో ఏది ఉండదిరా, ఉన్నా మున్నల మురిపెమురా. అద్దె కొంప కదరా జీవ, ఆశలు ఎందుకురా? తొమ్మిది గడపల ఇల్లు తొంగి చూడు నీచమురా. తోలు బొమ్మలు తొలకరి జల్లులు మురికి కొంపలాటలురా. నవరంధ్రాల తోలు బొమ్మలతో తిరిగేటి నాటక చక్రమురా. తోలు బొమ్మలు తొలకరి జల్లులు మురికి కొంపలాటలురా. నవరంధ్రాల తోలు బొమ్మలతో తిరిగేటి నాటక చక్రమురా. మట్టి ముద్దకి ఎముకల బోనుకు విలువ ఇవ్వకుర మానవుడా. మట్టి ముద్దకి ఎముకల బోనుకు విలువ ఇవ్వకుర మానవుడా. ఆ ముద్దలో ఉన్న మహిమ కలిగిన ఆత్మను తెలుసుకో నరుడా. అద్దె కొంప కదరా, నీకు ఆశలు ఎందుకురా? తొమ్మిది గడపల ఇల్లు తొంగి చూడు నిజమురా. ఆహారము అద్దె కట్టి, నిరంతరం నీరు పెట్టి, పట్టు బట్టలు కట్టి పట్టం కడితే, ఏ క్షణంగులు నో దేహం ఎప్పుడు తీరాలు నో జీవం. ఏ క్షణంగులు నో దేహం ఎప్పుడు తీరాలు నో జీవం. ఏ క్షణంగులు నో దేహం ఎప్పుడు తీరాలు నో జీవా. ఇదండి.
Wow, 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 thank you sir, thank you so much. చాలా అంటే చాలా బాగా పాడుతున్నారు. Mind blowing sir.
Thank you.
Sir, మీరు
Yeah.